రెబల్ స్టార్ ప్రభాస్ రాజా సాబ్ సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. సంక్రాంతికి ఐదు రోజుల ముందే ఈ సినిమా ఆడియన్స్కి అందించారు. అయితే రాజాసాబ్తో రెబల్ ఫ్యాన్స్ అంతగా సాటిస్ఫై అవ్వలేదన్నది వాస్తవం. మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా థ్రిల్లర్ ఫ్యాంటసీ అంటూ నానా హంగామా చేశారు. సినిమాకు మాత్రం మిశ్రమ స్పందన వచ్చింది. మేకర్స్ మాత్రం పండగ సీజన్ కాబట్టి సినిమా ప్రేక్షకులను మరింత ఎంటర్టైన్ చేస్తుందని అంటున్నారు. ఈ సినిమా తర్వాత ప్రభాస్ ఫౌజీతో రాబోతున్నారు. హను రాఘవపూడి డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో ఇమాన్వి హీరోయిన్గా నటిస్తోంది. Before independence war with love story కథతో ఈ సినిమా వస్తోంది. అయితే ఈ సినిమాను అసలైతే ఈ ఇయర్ చివరి వరకు తీసుకురావాలనే ప్లానింగ్లో ఉండగా రాజాసాబ్ రిజల్ట్ చూసిన తర్వాత సినిమా రిలీజ్ ముందుకు తెచ్చే ఆలోచనలో టీం అంతా ఉందట. ఈ వీడియోని పూర్తిగా చూడండి. Please like, share and subscribe to our channel. మర్చిపోకండి. ఫౌజీ త్వరగా తెస్తే చూడాలని ప్రభాస్ ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. సీతారామం తర్వాత హను రాఘవపూడి చేస్తున్న సినిమా ఇది. అంతేకాదు, ఈ సినిమా పోస్టర్తోనే హైప్ ఎక్కించేశారు. ఇన్నాళ్ళు ప్రభాస్ సీరియస్ రోల్స్ చేస్తున్నారు. ఒక సరదా సినిమా మళ్ళీ బుజ్జిగాడు ప్రభాస్ని చూడాలని అనుకుంటున్నారు. అలాంటి క్యారెక్టరైజేషన్తో కాస్త థ్రిల్లర్ని జోడించి చేసిన ప్రయత్నమే రాజాసాబ్. మాకు బాహుబలి ప్రభాస్ మాత్రమే కావాలి, ఆయన సీరియస్గా యాక్షన్ సినిమాలే చేయాలని కొంతమంది ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. సో ఫౌజీ ఎలాగూ అలాంటి యాక్షన్ ఓరియంటెడ్ సినిమా కాబట్టి ఫ్యాన్స్ కంగారు పడాల్సిన పనిలేదు. ఫౌజీతో పాటు ప్రభాస్ స్పిరిట్ సినిమా కూడా చేస్తున్నారు. సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో తెరకెక్కుతున్న స్పిరిట్ సినిమాను రెండు వేల ఇరవై ఏడుకు రిలీజ్కు ప్లానింగ్ చేస్తున్నారు. ప్రభాస్ సినిమాల లిస్ట్లో సలార్ టూ, కల్కి టూ కూడా ఉన్నాయి. ఈ రెండు సినిమాల కోసం కూడా ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో కొత్త సినిమా ఏదైనా లాక్ చేయాలంటే ఎలా లేదన్నా మరో మూడేళ్ళు వెయిట్ చేయాల్సిందే. అందుకే ప్రశాంత్ వర్మ ప్రభాస్తో ఒక సినిమా అనుకున్నా అది ఇప్పుడప్పుడే పట్టాల మీద ఎక్కే ఛాన్స్ లేదు. అయితే రాబోతున్న ఈ సినిమాలతో ప్రభాస్ ఫ్యాన్స్ ఖచ్చితంగా పండగ చేసుకునే ఛాన్స్ ఉంది. ఈ ఇయర్ మాత్రం ఫౌజీతో ఫ్యాన్స్ సాటిస్ఫై అవ్వాలని చూస్తున్నారు. ఆ సినిమా రిలీజ్ ఎప్పుడన్నది మేకర్స్ అనౌన్స్ చేయాల్సి ఉంది. ఇక రాజాసాబ్ సినిమాలో వాడిన ప్రభాస్ బాడీ డబుల్ గురించి ప్రస్తుతం సోషల్ మీడియాలో భారీ డిస్కషనే జరుగుతున్నాయి. ఈ మూవీలో ఎన్నో కీలక సీన్లలో ఉపయోగించిన బాడీ డబుల్ గురించి చర్చిస్తూ కొన్ని వేల పోస్టులు సోషల్ మీడియాలో ఉన్నాయి. అంతేకాదు, ఈ మూవీలో ప్రభాస్ లుక్ గురించి తెగ చర్చలు జరుగుతున్నాయి. రాజాసాబ్ మూవీలో ప్రభాస్ తన లుక్స్, స్క్రీన్ ప్రెజెన్స్ విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉన్నారని, ఇప్పటికైనా ఆయన తన లుక్ పైన ఫోకస్ చేయాలని ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. దీనికోసం కాస్త లేట్ అయినా గ్యాప్ తీసుకొని తన లుక్స్ పైన ఫోకస్ పెట్టి తిరిగి గత లుక్స్లోకి వచ్చాక సినిమాలు చేయాలని ప్రభాస్ను ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. బాహుబలి తర్వాత నుంచి ప్రభాస్ లుక్స్ విషయంలో పెద్దగా శ్రద్ధ తీసుకోకపోయినప్పటికీ ఫ్యాన్స్ ఎప్పటికప్పుడు సర్ది పెట్టుకుంటున్నారు. కానీ రాజాసాబ్ లాంటి సినిమాలు చేయడం కంటే లుక్స్ పైన దృష్టి పెట్టడమే బెటర్ అని భావిస్తున్నారు.
దానికి తోడు రాజాసాబ్ డైరెక్టర్ మారుతి ఈ సినిమాలో బాడీ డబుల్ను వాడామని పబ్లిక్గానే ఒప్పుకున్నారు. దీంతో ఇప్పుడు ప్రభాస్ రాజాసాబ్ రిలీజ్ తర్వాత ప్రభాస్ తన లుక్స్ విషయంలో చాలా విమర్శల పాలవుతున్నారు. పలు సినిమాల షూటింగ్లో పాల్గొంటున్న కారణాలతో ప్రభాస్ కొన్నిసార్లు తన బాడీ షేప్ని కోల్పోతున్నారు. రాజాసాబ్ తర్వాత స్పిరిట్, ఫౌజీ సినిమాల కోసం ప్రభాస్ మళ్ళీ ఫిట్గానే కనిపిస్తున్నప్పటికీ డార్లింగ్ తన స్క్రీన్ ప్రెజెన్స్ విషయంలో జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఫ్యాన్స్ అంటున్నారు.